నమస్తే, welcome to our channel. మన ముందు senior political analyst Madhusudhan Reddy గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం అండి మధుసూదన్ రెడ్డి గారు.
నమస్తే నమస్తే.
సో విజయవాడకు వరద ముంచెత్తుతోంది. cm chandrababu గారు అయితే దగ్గరుండి మొత్తం పర్యవేక్షిస్తున్నారు. దీనిపై అంటే ముందస్తు ప్రణాళిక లేకపోవటం వల్లే ఇలా వరదలు వచ్చిందని వైసీపీ ప్రచారం చేస్తుంది. మరి నిజంగానే చంద్రబాబు గారు ముందస్తు ప్రణాళిక లేరా? ముందస్తు హెచ్చరికలు చేయలేదా? అసలు అంటే చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ విజయవాడను అలా వరదలు ముంచెత్తడానికి గల కారణం ఏంటి? అంటే గత ప్రభుత్వ లోపం వల్ల కూడా ఇదంతా జరిగిందని ఒక పక్క టీడీపీ కూడా ప్రచారం చేస్తుంది. ఇందులో ఏది నిజమంటారు? విజయవాడను వరదలు ముంచెత్తడానికి కారణం ఏంటంటారు? మీరు ఏం చెప్తారు?
ఈ వరదల వరద అనేది వర్షాలు ఎక్కువగా పడితే వరదలు వస్తాయి, కామన్. ఇవాళ హైదరాబాద్ కూడా అల్లకొల్లోలంగా ఉంది, కేరళ కూడా అల్లకొల్లోలంగా, వైనాడు సంఘటనలు చూసాము. ఈ సంఘటనలన్నిటికీ కారణాలు ఏంటంటే నదుల్ని పరిరక్షించుకొని ఆ నదులకున్నటువంటి కట్టలు బలహీనంగా ఉండకుండా ఎప్పటికప్పుడు వాటిని జాగ్రత్తగా చూసుకుంటుండాలి. గతంలో ఏం చేసేవాళ్ళు అంటే గత పాలకులు వాళ్ళు ఏంటంటే ఈ కట్టల్ని పరిరక్షిస్తుండేవాళ్ళు. ప్రధానంగా విజయవాడకి అందరికీ తెలిసింది ఏంటంటే కృష్ణానది, స్థానికంగా ఉండేవాళ్ళకి అందరికీ తెలుసు. దుఃఖదాయిని నది అంటారు దాన్ని, బుడమేరు అనే నదిని విజయవాడ దుఃఖదాయిని అంటారు. ఎందుకంటే ఈ బుడమేరు అనేది ప్రధానంగా విజయవాడకి గుంటూరుకి మధ్యలో కృష్ణానది ప్రవహిస్తున్న బుడమేరు అని ఒక నది ఉంది. ఈ నది ఏం చేస్తుందంటే మైలవరం కొండల్లో పుట్టి రౌండ్ తిరుగుతూ అది కొల్లేరు సరస్సు, కొల్లేరు సరస్సుకి అనుసంధానంగా అయి ఉంటుంది. కొల్లేరు సరస్సు, పులికాటు సరస్సు అనే రెండు సరస్సులు ఉంటాయి ఆంధ్రప్రదేశ్లో. ఒకటేమో నెల్లూరు జిల్లాలో సింహపురి సీమలో పులికాటు సరస్సు ఉంటుంది, సహజసిద్ధమైనటువంటి లేక్ అది పులికాటు లేకు. తర్వాత కొల్లేరు అనేది సహజ సిద్ధంగా అటు కృష్ణానదికి ఇటు గోదావరి నదికి మధ్యలో కొల్లేరు అని ఉంటుంది అనమాట. ఈ కొల్లేరు ఏంటంటే ఈ వర్షపు నీళ్ళన్నీ అక్కడికి పోయి సహజసిద్ధంగా ఏర్పడినటువంటి సరస్సు. ఈ బుడమేరు అనే నది, ఈ నదికి మధ్యలో ఒక డ్యామ్ ఉంది, Velagapadu Velagapudi Elagapadu something name is correction. అక్కడ ఒక డ్యామ్ రిజర్వాయర్ కట్టి ఆ వరదను ఆపుకొని తద్వారా బుడమేరు కెనాల్ ద్వారా ఒక తాగునీటికి సాగునీటికి ప్లస్ కొల్లేరు సరస్సు దాకా లింక్ ఉంటుంది. ఇప్పుడు ఏం చేశారంటే గడిచిన ఐదేళ్లలో ఇరిగేషన్ మంత్రులుగా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ కానీ, తర్వాత ఈ సంబరాల రాంబాబు ఉన్నాడు కదా సత్తెనపల్లి ఎమ్మెల్యే, వీళ్ళు ఇరిగేషన్ని పూర్తిగా పండబెట్టేశారు. ఇరిగేషన్ కెనాల్ బండ్స్ కానీ ఇరిగేషన్కి సంబంధించిన వాటిని పూర్తిగా ఏ విధమైనటువంటి వర్కలు చేయలేదు. గడిచిన ఐదేళ్ల విధ్వంస పాలనకి ఈ వరదలో ఒక నిదర్శనం. ఎందుకు చెప్తున్నానంటే నేను, బుడమేరు ఏదైతే ఉందో ఆ నది ఉందో ఆ నది చాలా వరకు ఆక్యుపేషన్ చేసినారు. విజయవాడ టౌన్లో మీకు ఆ బుడమేరు నదికి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ చాలా ఇళ్ళు నిర్మాణం చేసుకో ఉంటారు. అంటే ఇరిగేషన్ కెనాల్ని కబ్జా చేసుకొని ఇల్లు కూడా కట్టుకున్నారు. దాని మీద కొన్ని పిచ్చి మొక్కలు, గుర్రపు డెక్క అంతా వేసి ఈ తీవ్రమైన వర్షాలు పడిన తర్వాత ఫ్లడ్ ఫ్రీగా పోలా. ఆ ఏం చేసినాయి, ఆ కట్టలు తెగేసి, బుడమేరు యొక్క కట్టలు తెగేసి విజయవాడ టౌన్లో ఉన్నటువంటి సింగనగర్ కానీ,
పదకొండు గేట్లు ఎత్తడం వల్ల వరద వచ్చింది అని చెప్తున్నారు. బుడమేరు పదకొండు గేట్లు ఎత్తడం వల్ల
అమ్మ అంటే డ్యామ్ పైన డ్యామ్ ఉందని చెప్పాను కదా, వెలగపాడు అనే ఒక డ్యామ్ ఉంటుంది, రిజర్వాయరు. అంటే వర్షాలు పడినప్పుడు నీటి నిల్వను పెట్టుకొని అంటే డ్యామ్ను కొట్టుకొని పోదామా అంటే ఇక్కడ ఏంటంటే కాలువల్లో పూడికి తీయటం కానీ, కాలువ మీద ఉన్నటువంటి డ్రైన్లు చెట్లు తొలగించడం కానీ, నీళ్ళు ఏం చేస్తాయి, ఎట్లా పోవాల నీళ్లు, వర్షపు నీళ్లు. అందువల్ల ఏంటంటే ఆ చ కంప చెట్లు ఆడున్నటువంటి గుర్రపు డెక్క ఇదంతా తొలగిచ్చేసి కానీ ఉంటే వర్షాల కంటే ముందు ఫ్రీగా వాటర్ ఫ్లో అయిపోయాయి. గడిచిన ఐదేళ్లలో ఏం లేదు కదా, కేవలం సంక్షేమ పథకాలే. ఈ సంక్షేమ పథకాలు ఎప్పుడు సంక్షోభానికి దారితీస్తాయని నేను గతంలో చెప్పినా, నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఈ సంక్షేమ పథకాలకి డబ్బంతా ఖర్చు పెట్టేస్తే ఇటువంటి అంటే తాగునీటి ప్రాజెక్టులు కానీ, జలవనరుల ప్రాజెక్టులు కానీ, తర్వాత ఇటువంటి కాలువల పనులకు కానీ వీటికి డబ్బులు లేకుండా పోతాయి ప్రభుత్వం దగ్గర. ప్రజలు పన్నుల రూపంలో కట్టిన డబ్బులన్నింటిని ఏం చేయాలా, రోడ్లు పోసుకోవటానికి, తర్వాత విశ్వవిద్యాలయాలు నిర్మించుకోవడానికి, స్కూళ్ళు నిర్మించుకోవటానికి, తర్వాత హాస్పిటల్ నిర్మాణం చేసుకోవటానికి, ఇటువంటి కాలువల స్ట్రెంగ్తన్ చేసుకోండి. అది అదంతా వదిలిపెట్టేసి ఈయన చేసింది ఏందయ్యా అంటే ఆ కృష్ణలంక కాడ కొంత దూరం ఈ ఈ కృష్ణానదికి పక్కనే ఏం చేశారంటే ఒక కాంక్రీట్ వాల్ కాంక్రీట్ వాల్ నిర్మించింది, అదొక్కటే ఎలగబెట్టింది. ఈ బుడమేరుకు సంబంధించిన బకెటి మట్టె, కనీసం ఒక బకెటి మట్టి తీలా. ఇప్పుడు ఏం చేసిందంటే ఈ ఐదేళ్ల నుంచి లోడకుండా పోవటం వల్ల ఈ బుడమేరుకు సంబంధించినటువంటి పూడికి తీయటం కానీ, ఆ చెట్లను ఆ కంప చెట్లు తొలగించటం వల్ల, తొలగించకపోవడం వల్ల వచ్చినటువంటి ఈ ప్రకృతి దాదాపు ముప్పై రెండు సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదైంది. నీళ్ళన్నీ ఎట్టిపోవాలా? అందువల్ల నీళ్ళు ఏం చేసిందంటే ఈ కాలువలను పగలగొట్టేసుకొని విజయవాడ టౌన్ మీద పడింది. ఇప్పుడు నేటి పాలకులైన ఆలోచించాల్సింది ఏంటంటే, ఒకవైపు ఉధృతంగా వర్షాలు పడుతున్నాయి, డ్యాములన్నీ ఫుల్ అయిపోయినాయి. గతంలో మనం చూసాం, ఒక one month back Tungabhadra dam ఒకటి కొట్టుకొని పోతే కర్ణాటక ప్రభుత్వం కూడా పట్టించుకోకపోతే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఇరిగేషన్ మంత్రి అక్కడ పోయి కన్నానాయుడు అనే ఒక ఇంజనీర్ని పట్టుకొని నీళ్లు ప్రవాహాన్ని గేటు కొట్టుకొని పోయినా నిలబెట్టుకోగలిగినారు. అదేవిధంగా శ్రీశైలం నిండుకుండలాగుంది, నాగార్జున సాగర్ నిండుకుండలాగుంది, పులిచింతల నిండుకుండలాగుంది. ఈరోజు మనం అదే అనుకున్నాం, ఇవాళ ఖమ్మం జిల్లాలో ఉంది, ఖమ్మం ఖమ్మం టౌన్ అంతా మునిగిపోయింది. కారణం ఏంది? అక్కడ మన్నేరు వాగు అని ఉంటుంది. ఈ మన్నేరు వాగు గట్లు బలంగా లేక మొత్తం ముంచెత్తింది, ఏది ఖమ్మం టౌన్ మొత్తాన్ని. ఆ ఖమ్మ మన్నేరు వాగు అనేది ఒక బుడమేరు వాగు లాంటిది మన్నేరు వాగు కూడా. ఈ బుడమే ఏరు అంటే ఒక నది అని అర్థం, వాగు అన్న చిన్న సైజు అనమాట. అట్లా వీళ్ళు ఏం చేశారంటే ఈ కట్లను బలోపేతం చేయకపోవడం వల్ల, వాటి మీద నిరంతర పర్యవేక్షణ లేకపోవడం వల్ల ఆ నీళ్లు ప్రజల మీద, కాలనీల మీద వచ్చి పడ్డాయి. గతంలో ఏం చేశారు, పంట పొలాలుగా ఉన్నటువంటి, ఇప్పుడు విజయవాడలో పంట పొలాలుగా ఉన్నటువంటి అన్నీ కూడా కాలనీలుగా మారిపోయినాయి. మీకు రామవరప్పాడు రింగ్ రోడ్డు నుంచి మీరు చూస్తే ఒక కాలువ ఉంటుంది. ఎందుకంటే మా మా అత్తోళ్ళు ఉన్నారు అక్కడ, నేను చూస్తుంటాను కాబట్టి అక్కడ కాలువలు కూడా కుదించుకోబోయినాయి, పంట కాలువలు డ్రైన్లన్నీ కుదించుకోపోయినాయి. తక్షణం ఇరిగేషన్ అధికారులు కానీ, ఇరిగేషన్ మంత్రిత్వ శాఖ కానీ, ప్రభుత్వం కానీ ఇప్పుడు వచ్చినటువంటి ఈ ప్రకృతి విపత్తుని ఎవరు చేతులు పెట్టి ఆపలేరు. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకరికొకరికి చేదోడుగా ఉంటూ ప్రభుత్వం ఒకటే అన్నీ చేయలేదు, ప్రజలు కూడా సంఘటితంగా సహాయ సహకారం ఎవరైతే జలదిగ్బంధంలో ఉంటారో వాళ్ళను కొంచెం ఒడ్డుకు తీసుకొచ్చి వాళ్ళకి ఆహారము, వాళ్ళకి కావాల్సిన పాలు, వైద్య సౌకర్యము ఇవన్నీ అందించేది ప్రభుత్వం నిరంతరంగా చేస్తూ ఉంది. ఇప్పుడు జోరు వర్షంలో కూడా డెబ్బై నాలుగేళ్ల డెబ్బై ఐదేళ్ల వయసులో చంద్రబాబు నాయుడు నైట్ మూడున్నర దాకా ఉండి ప్రజల కష్ట నష్టాలన్నీ తెలుసుకుంటూ అక్కడ అధికారులను ఉరుకులు పొరుగులు పెట్టిస్తా పని జరుగుతూ ఉంది. అందువల్ల ఏంటంటే వాలంటీర్లు ఉన్నా ఏం చేయలేరు. వర్షం జోరు వర్షం పడుతుంది, ఎన్డీఆర్ఎఫ్ దళాలు ఉన్నాయి, తర్వాత వాళ్ళకి కావాల్సిన పౌర సరఫరాల శాఖ ఉంది, వాళ్ళకి కావాల్సిన ఇరవై ఐదు కిలోలు బ్యాగ్ రైస్ ఉచితంగా ఇస్తున్నారు, కందిపప్పు ఒక కిలో ఇస్తున్నారు, షుగర్ ఒక హాఫ్ కేజీ షుగర్ ఇస్తున్నారు, అదేవిధంగా పామాయిల్ ఒక కిలో ఇస్తున్నారు, నిత్యావసర వస్తువులు, పాలు, ఇటువంటివన్నీ అధికార యంత్రాంగం టోటల్గా కలెక్టర్లు, స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు, ఆడ స్వచ్ఛంద సేవకులు అందరూ కలిసి పనిచేస్తున్నారు. ఇది ప్రకృతి విపత్తి. ప్రకృతి విపత్తిని విపత్తులాగానే చూడాలా. దానికి ఈ బురదలో, ఈ వరదలో బురద రాజకీయాలు చేయకూడదు ఎవరు కూడా. చేతనైతే వరకు మానవతా దృక్పథంతో ఒకరి మీద ఒకరు నిందేసుకోకుండా ఒకరికొకరికి చేదోడుగా సాయం చేసుకుంటూ వాళ్ళకి ఆహారం కావాల్సిన ఆహారం. ఇప్పుడు పిల్లల పుస్తకాలు ఉంటాయి స్కూళ్ళల్లో.
అండ్ అండ్ ఇంకొకటి, ఆల్రెడీ సహాయక సహాయక సహకారాలు అందుతూనే ఉన్నాయి అని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఇప్పుడు అక్కడ బుడమేరు వాగు ఉధృతి తగ్గినా కూడాను మీరు చెప్తున్నారు ఖమ్మంలో మున్నేరు నుంచి ఫ్లడ్ వస్తుంది అని చెప్పి. అంటే అక్కడ వర్షాలు ఉధృతి తగ్గినా కూడా మరి ఖమ్మంలో అంటే తెలంగాణలో వర్షాలు పడి ఈ వాగు నుంచి మళ్ళీ ఏమైనా వెళ్తే అక్కడ
ఇప్పుడు మన్నేరు వాగు అనేది మీకు కృష్ణానదికి లెఫ్ట్ బ్యాంక్ ట్రిబ్యూటరీ ట్రిబ్యూటరీ అంటారు. మన్నేరు వాగు అనేది వైరా నుంచి ఒకటి, మన్నేరు వాగు వచ్చి కృష్ణానదిలో కలుస్తుంది. ఇక్కడ సమస్య ఏంటంటే మైలవరం కొండల్లో పడ్డటువంటి నీళ్లు, పత్తి నీటి చుక్క అంటే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాలో పడ్డ పత్తి నీటి బొట్టు కూడా ఈ బుడమేరు వాగు గుండా లెఫ్ట్ బ్యాంకు రైట్ బ్యాంకు చాలా వంకలు వచ్చి జాయిన్ అవుతాయి. అయితే తిరిగి కొల్లేరుకు పోవాలి. కాబట్టి దీన్ని డ్రైన్ అనేది ఇమ్మీడియట్గా క్లీన్ చేసుకొని పెద్ద పెద్ద పొక్లేన్ మిషన్లు దిగి ఆ డ్రైన్ మొత్తం క్లీన్ చేయాలా. ఈ డ్రైన్లు కూడా ఆక్యుపై చేస్తున్నారు. ఇప్పుడు ఏ అయితే డ్రైన్స్ ఉంటాయో కాలువలు అంటే చిన్న చిన్న కాలువలు, నదులు ఇవన్నీ ఆక్యుపై చేస్తున్నారు. వాటిని అన్నిటి యుద్ధ ప్రాతిపదికన ఏం చేయాలంటే తొలగిచ్చేసి నీళ్లు వాటంతటా వాటి పోయేటటువంటి ఏర్పాటు ప్రభుత్వం చేయాలి ఫస్ట్ యుద్ధ ప్రాతిపదిక. ఇప్పుడు కట్టలు తెగిపోయినాయి, ఏం చేస్తారు? వాటిని స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. గడిచిన ఐదు సంవత్సరాల నుంచి ఒక్క బ తట్టడ మట్టి కూడా తీయకుండా వదిలేసిపోయినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ప్రభుత్వం మీద నిందలేయటం అనేది అసహ్యకరమైనది. ఇప్పుడు నిందలు ఒకరినొకరు నిందించుకునే టైం కాదు. ప్రతి ఒక్కరు చెయ్యి చెయ్యి కలుపుకొని స్వచ్ఛంద సంస్థలు కానీ, ప్రభుత్వ యంత్రాంగం కానీ, స్థానికంగా ఉండే ప్రజలు కానీ ఒకరికొకరు మానవతా దృక్పథాన్ని ప్రకటించి చేయూత అందించుకొని రాజకీయాలు తర్వాత చేసుకోవచ్చు. వరదలో రాజకీయాలు చేయటం అనేది నీచాతి నీచమైన పని. అందువల్ల ఏంటంటే ఆ బుడమేరు అనేది చాలా ప్రమాదకరమైన అయినటువంటి, అంటే సిటీ అంటే విజయవాడ టౌన్లో పోతుంటుంది కాబట్టి అందులో నల్లమట్టి నేల అంటే దాన్ని పకడ్బందీగా చేయాలి. బుడమేరు వాటర్ని ఇమ్మీడియట్గా ఫ్రీగా పోయేటట్టు.
అండ్ ఇంకోటి, వైసీపీకి సంబంధించినటువంటి మీడియా కొన్ని ప్రచారాలు చేస్తుంది. ఆహార ఇతరత్ర ఏర్పాట్లు కొంతమందికి అందట్లేదని, వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారని చెప్తోంది. అలాగే ఇంకోటి ఏంటంటే ప్రకాశం బ్యారేజ్కి బీటలు బారాయని చెప్పి కావచ్చు, లేకపోతే చంద్రబాబు గారి ఇల్లు మునిగిపోతుందని, ఇవన్నీ కూడా వైసీపీకి సంబంధించినటువంటి మీడియాలో ప్రచారం అవుతున్న పరిస్థితి. అది ఎంతవరకు నిజం అంటారు? ఏంటి?
ఇప్పుడు అక్కడ ఏం జరిగిందంటమ్మా, ప్రకాశం బ్యారేజ్ నిర్మాణం చేసి ఎన్నేళ్ళు అయిపోయింది. ప్రకాశం బ్యారేజ్ నిర్మాణం జరిగింది టంగుటూరి ప్రకాశం పంతులు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శంకుస్థాపన చేశారు ప్రకాశం బ్యారేజీకి. ప్రకాశం బ్యారేజీ కట్టడం వల్ల ఒక మూడు టీఎంసీల కెపాసిటీ ఉండే డెబ్బై గేట్లు ఉండే ప్రకాశం బ్యారేజీ. దాని ద్వారా ఏంటంటే ఇటు డెల్టాకి నీళ్లు, కృష్ణానది నీళ్లు ఇట్లా కృష్ణాకి కానీ ఇటు తెనాలి సైడ్ కానీ వాటర్ పంపించేసి పంటలు పండించడానికి నిర్మించారు. అది నిర్మించి ఎన్ని రోజులైందమ్మా? కాబట్టి ఫ్లడ్ అనేది మన చేతుల్లో లేదు. ఇప్పుడు బ్రహ్మంగారు చెప్తారు, ఒకానొక సందర్భంలో కృష్ణానది పొంగి కనకదుర్గమ్మ ముక్కు పోగు తగిలేనని మన కడప జిల్లాలో బ్రహ్మంగారు చెప్పిన జ్యోతిష్యం కూడా ఒకటి ఉంది మనకి. నేనే వాటి గురించి పోవటంలా, బురదలో రాజకీయం చేయకూడదు, దీన్ని బురద రాజకీయంగానే చూస్తారు. గడిచిన ఐదేళ్లుగా మనం చేసిన పని ఏంటంటే ఆ కృష్ణలంక కాడ ఇంకొక మేనత్త ఉంది నాకు, కృష్ణలంక గురించి నాకు బాగా తెలుసు. ఎందుకంటే ఆడ ఒక కాంపౌండ్ వాళ్ళు కట్టాడు. కృష్ణా నది వారి ద్వారా వచ్చిన సమస్య కాదు విజయవాడకి, కృష్ణా ఫ్లడ్ వల్ల వచ్చిన సమస్య కానే కాదు. లంక గ్రామాలు ఎప్పుడు మునుగుతుంటాయి. ఇవాళ కొత్తగా మీడియా వచ్చింది కాబట్టి, శాటిలైట్ వచ్చింది కాబట్టి మనం చూస్తున్నాం. గతంలో కూడా ఈ వరదలు వచ్చాయి. ఎక్కువగా ఏంటంటే సమస్య బుడమేరు కాడ ఉంది. బుడమేరు అంతా కూడా చాలా చోట్ల కాలువ గట్ల మీద ఇళ్ళు నిర్మించుకొని కాలువను ఆక్యుపై చేస్తున్నారు. ఈ డస్ట్ అంతా అంటే సిటీలో ఉన్నటువంటి ఏదైతే ఉంటుందో ప్రతి ఓడు ప్యాకెట్ ఇసిరేయటం, ఓట్లోడు కానీ ప్రతి ఒక్కరు పనులు అయిపోయిన తర్వాత కాలువలో ఇసిరేస్తుంటారు. స్ట్రిక్ట్గా ఏం చేయాలంటే యుద్ధ ప్రాతిపదికన ఈ బుడమేరుని క్లియర్ చేసుకోగలిగితే భవిష్యత్తులో సమస్య రాకుండా ఉండాలంటే దానికి ఆ బుడమేరుకి లోపల కాంక్రీట్ లైనింగ్ కూడా కాంక్రీట్ లైనింగ్ కూడా లేదు పెద్దగా. కాలకు మీరు ఎప్పుడన్నా చూస్తే విజయవాడలో తిరిగితే అర్థమవుద్ది. ఆ బుడమేరు కాలువ ఎంత పొడుగుందో అంత కొల్లేరు దాకా కూడా ఏం చేశారంటే స్ట్రక్చర్ ఏంటంటే రాక్ లైనింగ్ ఏర్పాటు చేసుకుని బుడమేరుని క్లియర్ చేయాలి. ఈ ఆక్రమించినటువంటి ఇల్లు నిర్బంధంగా తొలగించి, ఇప్పుడు హైడ్రా ఎలా తొలగిస్తుంది హైదరాబాద్లో, అట్లా బుడమేరుని ఎవరన్నా కబ్జా చేసుకున్నా కాలువగట్ల మీద చాలా ఇళ్ళు ఉంటాయి ఏది విజయవాడలో, వాటిని అన్నింటినీ తొలగించేసి ఆ బండ్ ఏదైతే ఉందో లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఉండే ఈ బండ్ అనేది ఖచ్చితంగా స్ట్రాంగ్ చేసుకుంటే దాని మీద పడకుండా ఉంటాయి సిటీ మీద. కాబట్టి గడిచిన ఐదేళ్ల విధ్వంస పాలనకి ఈ బుడమేరు తెగటం, ఆ బుడమేరు తెగి ఈ కాలనీల మీదకి వచ్చినటువంటి విపత్తి మాత్రం నేను చెప్పగలను.
Right sir, thank you sir.
నమస్తే.